Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ డాక్టర్ చల్లపల్లి చిట్టిబాబు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ చిట్టిబాబు గొప్ప వైణిక విద్వాంసులు. ఆయన పేరు చెప్పగానే వీణను చేతబూనిన సరస్వతీదేవి మాదిరి తెలుగువారందరి మదిలో శ్రీ చిట్టిబాబు స్ఫురణకొస్తారు. ఆయన అసలు పేరు హనుమాన్లు. అయితే ఇంట్లో వారు ముద్దుగా పిలిచే చిట్టిబాబు నలుగురి నోళ్లల్లో నానినట్టే చిట్టిబాబుగానే ప్రఖ్యాతి చెందారాయన. Veena is my mission in life, వీణ నా జీవన నాదం అనే శ్రీ చిట్టిబాబు కేవలం 5 ఏళ్ల వయసులోనే వీణను తన ఒడిలోకి తీసుకుని చిన్న సైజు కచేరీలు చేశారని ఆయన అభిమానులు చెప్తారు. శ్రీ చిట్టిబాబు తన తొలి వీణా కచేరీ 12 సంవత్సరాల వయసులో ఇచ్చిన బాలమేధావిగా ఆయనాడు కీర్తి గడించారాయన. శ్రీ చిట్టిబాబు 1936 అక్టోబర్ 13న తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడలో జన్మించారు. తల్లి శ్రీమతి చల్లపల్లి సుందరమ్మ, తండ్రి శ్రీ చల్లపల్లి రంగారావు. శ్రీ పండ్రవాడ ఉపమాఖ్య శ్రీ ఇయ్యన్ని అప్పలాచార్యుల దగ్గర శ్రీ చిట్టిబాబు తన తొలి రోజుల్లో వీణానాదంలో తొలి మెళకువలు నేర్చుకున్నారు. ఆ తర్వాత మహామహోపాధ్యాయ శ్రీ ఈమని శంకరశాస్త్రి గారి శిష్యర్కంలో గొప్ప వైణిక విద్వాంసునిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అనంతరం దేశ విదేశాల్లో అనేక కచేరీలు చేశారు. ప్రముఖ నటీమణి, సినీ దర్శక నిర్మాతగా పేరెన్నికగన్న రామకృష్ణ తీసిన లైలా మజ్ను చిత్రంలో బాలనటునిగా కూడా శ్రీ చిట్టిబాబు నటించారు. అయితే ఆ తర్వాత తర్వాత సంగీతపరంగా వీణావాదనపైనే ఆయన మొగ్గు చూపారు. దక్షిణాదిన నిర్మించిన అనేక చలనచిత్రాలకు శ్రీ చిట్టిబాబు వీణావాద్య సహకారం సుమారు 2 దశాబ్దాలకు పైగా అందించారు. ఈ నేపథ్యంలో ప్రముఖ సినీ సంగీత దర్శకులు శ్రీ సాలూరి రాజేశ్వరరావు, శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు, శ్రీ విశ్వనాథం రామ్మూర్తి గారులతో తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో పలు చిత్రాలకు ఆయన వీణా వాద్య సహకారం అందించారు.
తమిళంలోని కళైకోవిల్ 1964లో సంపూర్ణ రామాయణం బాపు దర్శకత్వంలో, శ్రీ రాఘవేంద్ర వైభవం 1979లో తదితర అనేక తెలుగు, కన్నడ చిత్రాలకు వీరు అందించిన సంగీత సహకారం సంగీత ప్రియులను ఓలలాడించింది. వీణానాదంలో తనకంటూ ఒక ప్రత్యేక బాణిని ఆయన రూపొందించుకున్నారు. వీణపై నవరసాలు పలికించారని, నాదబ్రహ్మను సాక్షాత్కరింపజేశారని సంగీత ప్రియులు ఆయన్ను కొనియాడతారు. ఇంతటి గొప్ప సంగీత విద్వన్మణ్ణి అనేక కళా సంస్థలు, సంగీత సభలు, పీఠాధిపతులు, సంస్థానాలు, విద్యా సంస్థలు, పలు రాష్ట్ర ప్రభుత్వాలు అనేకసార్లు ఉచిత రీతిన సత్కరించి గౌరవించాయి. అంతేకాదు, America, Europe, Malaysia, Singapore, Sri Lanka, Philippines, Japan, Austria ఇలా ఒకటేమిటి అనేక దేశాల్లో పర్యటించి అక్కడ సంగీత కళాభిమానులకు వీణా విందులు చిట్టిబాబు అందించారు. తిరుమల తిరుపతి దేవస్థానం, కంచి కామకోటి పీఠం, తమిళనాడు ప్రభుత్వ ఆస్థాన విద్వాంసులుగా వీరు నియమితులయ్యారు. గాంధర్వ కళానిధి, సంగీత కళాసాగర, వీణానాద సరస్వతి, సప్తగిరి, సంగీత విద్వన్మణి ఇలా అనేక పురస్కారాలు ఆయన అందుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ ప్రదానం చేసింది. సంగీత నాటక అకాడమీ అవార్డును అప్పటి రాష్ట్రపతి శ్రీ ఆర్ వెంకటరామన్ అందజేశారు. నేడు మ్యూజికల్ వరల్డ్లో చిట్టిబాబు ఆడియో క్యాసెట్లు సీడీలుగా విరివిగా లభ్యమవుతున్నాయి. గుడిగంటల పేరున 50 వీణలపై వీణానాదం, వీణపై పాశ్చాత్య రాగాలాపనలు సైతం పలికించి రికార్డు నెలకొల్పిన చిట్టిబాబు తీవ్ర గుండెపోటుతో అతి పిన్న వయస్సులోనే 59 ఏళ్లకే 1996 ఫిబ్రవరి 9న తన సంగీత ప్రియులందరినీ వదిలి తన గాన గంధర్వ లోకాలకు వెళ్లిపోయారు.